అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలు చూద్దాం. మిథున రాశి వీరికి ఏడాది ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా కనిపిస్తోంది. ఈ ఏడాదిలో మిథున రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో మిథున రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ ఏడాదిని శుభయోగాలే కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వాహన యోగం కూడా కనిపిస్తోంది. కొన్ని వ్యాపారాలు చేసేవారికి చాలా అదృష్టం కనిపిస్తుంది ఈ ఏడాది. మిథున రాశి వారి ఆరోగ్యం గురించి చూస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గత ఏడాది కంటే చాలా మెరుగ్గా ఉంటుంది ఆరోగ్యం విషయంలో. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం గ్రహ సంచారం బాగుంది, చాలా మెరుగ్గా కనిపిస్తోంది. కొన్ని ఆసుపత్రి ఖర్చులు గత ఏడాది మిమ్మల్ని అప్పుల ఊబిలోకి తీసుకువెళ్ళాయి. కానీ ఈ ఏడాది సాధారణంగానే మీ ఆరోగ్యం ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి సంచారం కొద్దిగా సమస్యాత్మకంగా ఉంటుంది, కానీ సులువుగా మీరు దాన్ని ఎదుర్కొంటారు. అది పెద్ద గండగా కనిపించడం లేదు. రెండు వేల ఇరవై ఐదు మే నెల వరకు కడుపు సంబంధిత సమస్యలు ఉంటే ఉదర, ఛాతీ సమస్యలు కూడా కొంచెం వెంటాడతాయి. కానీ మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల, ఆహార నియమాల వల్ల వాటి నుంచి బయటపడవచ్చు. సాధారణంగా శని సంచారం కూడా సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఛాతీ ప్రాంతంలో సమస్యలు కనిపించినా ఈ ఏడాది ఆరోగ్య విషయంలో అంత ఇబ్బంది కనిపించదు. కానీ మీరు జాగ్రత్తలు మాత్రం ఆహార విషయంలో తీసుకోవాల్సిందే. ఈ ఏడాది మిథున రాశి వారికి విద్య ఏ విధంగా ఉందో చూస్తే గత ఏడాది కంటే చాలా మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి విద్యార్థులకి. ఉన్నత విద్యాగ్రహమైన బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీ పన్నెండవ ఇంట్లో ఉంటారు. విదేశాల్లో చదువుతున్నా లేకపోతే ఇంటికి దూరంగా ఉంటున్న విద్యార్థులకు ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కొంతమంది విద్యార్థులకైతే చాలా ఎక్కువ కృషి చేయవలసిన పరిస్థితి కనిపిస్తుంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ మొదటి ఇంట్లోకి వస్తారు. మిథున రాశి జాతకం ప్రకారం మొదటి ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం అనుకూలమైందిగానే కనిపిస్తుంది. మీరు మీ చదువులపై పూర్తిగా దృష్టి పెట్టండి. బృహస్పతి మీకు సహాయం చేస్తారు. మీ తెలివితేటలు ఇంకా సామర్థ్యాన్ని పెంపొందిస్తారు. మీకు చాలా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ ఏడాది. మీ విద్యా ప్రయత్నాల్లో మీకు వందకి వంద శాతం రాణింపు ఉంటుంది. సానుకూల ఫలితాలు పొందుతారు తొలి ఆరు నెలల తర్వాత. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి చాలా అనుకూలమైన సమయం. లోన్ల కోసం అప్లై చేసిన వారు, బ్యాంకుల్లో లోన్లు ఇప్పటికే అప్లై చేసి వాటి కోసం ఎదురుచూస్తున్న వారికి, విదేశాల్లో చదువు పూర్తయ్యాక ఉద్యోగం కోసం చూసేవారికి వీరందరికీ కూడా మంచి సమయం కనిపిస్తోంది. మీ కుటుంబానికి మీరు పూర్తి సపోర్టుగా ఉంటారు ఈ ఏడాది నుంచి. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ఎంతో ఉత్తమం ఈ సమయంలో. మిథున రాశి వారి వ్యాపారం చూద్దాం.
మిథున రాశి వారికి వ్యాపార సంబంధిత సమస్యలకు రెండు వేల ఇరవై ఐదు సాధారణం కంటే మెరుగైన సంవత్సరంగా కనిపిస్తోంది. సంవత్సరం ప్రారంభం మే నెల మధ్యలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే నెల అన్ని రకాల వ్యాపారాలకు సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు బాగా ప్లాన్ చేసిన ప్రాజెక్టులో మంచి ఆదాయం కూడా పొందుతారు. అనేక లాభాలు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. Tiles, cement, pharma, real estate, petrol bunks, fancy, kirana, process food ఇలాంటి వ్యాపారాలు చేసేవారికి ఈ ఏడాది తొలి ఎనిమిది నెలలు మంచి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. రాజకీయ నాయకులకి, కాంట్రాక్టులకి మాత్రం కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ మే నెలల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. టెక్నాలజీ సర్వీస్ ఓరియంటెడ్ వ్యాపారస్తులకి తొలి ఆరు నెలలు అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. తరువాత ఆరు నెలలు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరంలో ఎక్కువ కాలం బుధుడి యొక్క సంచారం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మెజారిటీ వ్యాపారస్తులకు, రిటైల్ వ్యాపారాలు చేసేవారికి మిథున రాశి వారికి ఏడాది అత్యంత అమోఘంగా కనిపిస్తోంది. కెరీర్ పరంగా చూస్తే ఉద్యోగపరంగా విరుద్ధమైన ఫలితాలు ఉండవచ్చు ఈ ఏడాది. కొంతమంది ఉద్యోగులు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన పరిస్థితి. బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీపై ఫోకస్ ఉంటుంది. దీనివల్ల కొన్ని చికాకులు ఉంటాయి ఉద్యోగంలో. ఆ బాధలకు ఉద్యోగం వదిలి వెళ్ళిపోవాలని మీకు భావన కలుగుతుంది. కానీ మే నెల తర్వాత మీకు అంతా అనుకూలమైన సమయం వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో, తిట్టారో వారే మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. కానీ ఈ సమయంలో మీకు ఓపిక, సహనం ఉండాల్సిందే. మే నెల తర్వాత కొంత మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. శని కూడా మీకు మే నెల తర్వాత నుంచి చల్లని చూపు కలిగిస్తారు. అప్పటి వరకు శనీశ్వరుడికి ఆరాధన, శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో సహనం, ఓపికతో ఉంటే ఉద్యోగంలో రాణింపు కూడా ఉంటుంది. ప్రమోషన్లు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగాలు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు వద్దు. మే నెల తర్వాత మాత్రమే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మంచిగా ఉండాలి. ముందు ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నా మే నెలకు ముందు ఇబ్బందులు పడాల్సిందే. ఉన్నత స్థానాలకి ఉద్యోగులు చేరుకునే అవకాశం ఉంది. బ్యాంకింగ్, రియల్టీ, రియల్ ఎస్టేట్, రిఫైనరీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్సూరెన్స్ కంపెనీలు ఇలా వీటిల్లో ఉద్యోగాలు చేసేవారికి జూన్ తర్వాత పదోన్నతులు కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. మార్చి తర్వాత శని మీ ఉద్యోగ స్థానానికి బదిలీ అవుతాడు. అప్పుడు మీరు మరింత శ్రమించాల్సి వస్తుంది. తొలి ఆరు నెలల్లో కష్టమైనా ఇష్టపడి పనిచేయాల్సిందే. మీ జాతకం ఆ విధంగా కనిపిస్తోంది. మిథున రాశి వారికి ఆర్థికంగా చూసినట్లయితే డబ్బు పరంగా కొంత అదృష్టమే ఉంటుంది ఈ ఏడాది. ఈ సంవత్సరం మీకు ఎటువంటి ముఖ్యమైన ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కానీ శుభకార్యాలకు ధనం ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తోంది. వివాహాలు, శ్రీమంతం, పుట్టినరోజు వేడుకలు ఇలా పలు కార్యక్రమాలకు ఈ ఏడాది మీరు డబ్బులు ఖర్చు చేసే అవకాశం ఉంది. ధనాన్ని సూచించే బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీ పన్నెండవ ఇంట్లో ఉంటారు. ఇది ఖర్చులు కొంత పెరగడానికి కారణమవ్వచ్చు.
అయితే ఇక్కడ ఒక మంచి విషయం ఏమిటంటే మే నెల తర్వాత మీ ఖర్చులు తగ్గుముఖం పడతాయి. రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక వ్యవహారాల్లో అనేక రకాల మంచి ఫలితాలు ఆశించవచ్చు మీరు. ఇక ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. మిథున రాశి. మిథున రాశి వ్యక్తులు ప్రేమ విషయంలో ఈ ఏడాది గుడ్ న్యూస్ వింటారు. ఈ ఏడాది దాదాపు ఎన్నో ఏళ్లుగా ప్రేమ విషయంలో తల్లిదండ్రుల సపోర్ట్ కోసం చూస్తున్నవారు, వన్ సైడ్ లవ్లో ఉన్నవారికి మీ ప్రేయసి లేదా ప్రియుడు, తల్లిదండ్రులు మీ ప్రేమని అర్థం చేసుకుంటారు. డెబ్బై శాతం అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది ప్రేమికులకు. చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా వాటిని ఏప్రిల్ తర్వాత సద్దుమణిగేలా మీరే చేసుకుంటారు. ఈ ఏడాది తొలి ఆరు నెలల తర్వాత మీకు ప్రేమ వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటుంది. నవంబర్ నుంచి ప్రేమ విషయంలో మరిన్ని విజయాలు వస్తాయి. మిథున రాశి వారి వివాహ జీవితం చూద్దాం. వివాహ వయసు వచ్చినా ఇంకా ఎప్పుడు వివాహం జరుగుతుందని చూస్తున్న వారికి ఈ ఏడాది గుడ్ న్యూస్ అయితే వింటారు. ప్రేమ విషయంలో విజయం ఉంది. తల్లిదండ్రులు చేస్తున్న మీ వివాహ ప్రయత్నాల్లో కూడా మీకు విజయం కనిపిస్తోంది. మీ మొదటి ఇంట్లో ఉన్న బృహస్పతి సంచారం మీ ఏడవ ఇంటిపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి తన సొంత రాశిలో ఉన్నప్పుడు వివాహ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏడాది వివాహం చేసుకునే వారికి మంచి జీవిత భాగస్వామి కూడా దొరికే అవకాశం కనిపిస్తోంది. అయితే కొత్తగా వివాహం చేసుకున్న వారికి బాగున్నా వివాహమై కాపురం చేస్తున్న కొందరు దంపతుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు రావచ్చు. కోర్టు కేసుల వరకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. వేరే వ్యక్తి వల్ల మీ కుటుంబంలో కలహాలు రావచ్చు. వేరే వారికి మీ కుటుంబంలో చోటు ఇవ్వద్దు. ఇద్దరికీ సంబంధించి అంటే భార్యాభర్తల విషయంలో మరో వ్యక్తి వల్ల కలహాల కాపురం అవ్వచ్చు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలనేది జాతకం తెలియచేస్తోంది. ఇక మిథున రాశి వారికి కుటుంబ జీవితం చూస్తే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు కుటుంబ విషయాల్లో కూడా అంతా అద్భుతంగా ఉంది. అయితే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా అవి సమసిపోతాయి. తల్లిదండ్రుల నుంచి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. వారి మద్దతు మీకు ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న ఆస్తి తగాదాలు కూడా సమసిపోతాయి. ఈ సమస్యలన్నీ సమసిపోయి కోర్టు కేసులు కూడా పరిష్కారం అవుతాయి అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య. ఈ సంవత్సరం మే నెల తర్వాత నాలుగో ఇంట్లో రాహుకేతు ప్రభావం తగ్గుతుంది. మరోవైపు మార్చి నెల తర్వాత శని ప్రభావం ప్రారంభమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడప్పుడు కుటుంబ సంబంధిత సమస్యలు ఉంటాయి. ఇవి నాలుగు గోడల మధ్య పరిష్కారం చేసుకుంటారు. వేరే వ్యక్తి ద్వారా పరిష్కారం కోసం చూడవద్దు. ఇక మిథున రాశి వారికి భూమి, ఆస్తి, వాహన యోగం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ ఏడాది భూమి కొనుగోలు, ఆస్తి కొనుగోలు విషయంలో మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడాది పెద్దగా అనుకూలమైన సమయంగా కనిపించడం లేదు. కానీ ఒక విషయాన్ని గమనించాలి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంది. అయితే అప్పటి వరకు ఖచ్చితంగా వేచి ఉండాల్సిందే. ఏదైనా లిటిగేషన్ ఉన్న ఆస్తి అస్సలు తీసుకోవద్దు. అది మిమ్మల్ని మరింత చిక్కుల్లో పెడుతుంది. నిర్మాణ విషయాల్లో అంటే కొత్త ఇంటి నిర్మాణ విషయంలో కూడా ఈ ఏడాది వెనక్కి వెళ్ళడమే మంచిది. కొత్త ఇంటి నిర్మాణ విషయంలో అంత అనుకూలమైన సమయంగా ఈ ఏడాది కనిపించడం లేదు. కొనుగోలు, నిర్మాణ ప్రారంభం డిసెంబర్ తర్వాత మాత్రమే చేసుకోవడం అనుకూలంగా కనిపిస్తోంది. రాహుకేతువులు సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల వరకు నాలుగవ ఇంటిపై చాలా బలమైన ప్రభావాన్ని చూపిస్తారు. వివాదాస్పద భూమి మొదలైనవి కొనడం మంచిది కాదు. వివాదాస్పద ఇల్లు లేదా అపార్ట్మెంట్ కొనుగోలు చేయడం అది అమ్మకానికి ఉన్నప్పటికీ అనుకూలమైంది కాదు. తక్కువ ధరలకు వస్తున్నా మీరు వాటి జోలికి వెళ్ళవద్దు.
మిథున రాశి పిల్లల విషయంలో ఒక గుడ్ న్యూస్ వింటారు. ఎంతో కాలంగా పిల్లల కోసం చూస్తున్న వారికి కూడా ఈ ఏడాది మే నెల తర్వాత అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మీ ఇంట్లో పిల్లల సందడి ఉంటుంది. వివాహ విషయంలో, పిల్లల విషయంలో కూడా ఈ ఏడాది మీకు దాదాపు ఐదారు సంవత్సరాలుగా చూస్తున్న వారికి గుడ్ న్యూస్ వింటారు. కొత్త వాహనం కొనుగోలు చేయడానికి మంచి అనువైన సమయం కనిపిస్తోంది. ఏప్రిల్ నెల మీకు అనువైన సమయంగా కనిపిస్తోంది. అలాగే వ్యాపారం కోసం వాహనం కొంటే ఈ ఏడాది దసరా లేదా మే నెల పదిహేను తర్వాత కూడా మీరు అనువైన సమయంగా గుర్తించి వాహనం తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి అదృష్ట సంఖ్యలు చూస్తే మూడు అలాగే ఆరు. మిథున రాశి ఫలాల్లో జ్యోతిష్య పరిహారాలు చూద్దాం. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామం పఠించాలి. రాహు అలాగే కేతువుల దుష్ప్రభావాల నుంచి రక్షించడానికి మీ ఇంట్లో శ్రీ చండీపాఠాన్ని నిర్వహించండి. ఆర్థిక సవాళ్ల నుంచి దూరంగా ఉండడానికి నిత్యం లక్ష్మీదేవిని పూజించాలి. సోమవారం శివుడికి అభిషేకం చేయించడం ఎంతో ఉత్తమం. వీలైనంత వరకు మంగళవారం అన్నదానం చేయడం ఎంతో మంచిది. చేతి వేళ్లకు వెండి ఉంగరాలను ధరించండి. క్రమం తప్పకుండా ఆలయానికి వెళ్ళి మనశ్శాంతిగా ఉండేలా చూసుకోండి. ఓం నమః శివాయ.